Back to be alert. మన దగ్గర దేన్ని నమ్మడానికి వీల్లేదు. ఆఖరుకు రోగం తగ్గించే మందులను కూడా అనుమానించాల్సిందే. ఆ మందులు నిజంగా రోగం తగ్గించేవేనా, లేదంటే కొత్త రోగాలు కలిగించేవా? అసలు అవి మందు బిళ్ళలేనా, లేకపోతే మందు బిళ్ళల రూపంలో కనిపిస్తున్న శుద్ధ ముక్కలా? గుర్తించడం సామాన్యుల వల్ల అయితే కాదు. అవి నిజమో కాదో తెలుసుకోవాలంటే ఎక్స్పర్ట్స్ దిగి రావాల్సిందే. హైదరాబాద్లో నకిలీ మందుల చలామణి ఆ రేంజ్లో ఉంది. మరి
మాంటెక్ ఐసీ టాబ్లెట్లు కనిపిస్తున్నాయిగా. సాధారణంగా జలుబు చేసిన వారికి, అలర్జీస్ ఉన్నవారికి ఈ టాబ్లెట్లను రాస్తారు డాక్టర్లు. సాధారణంగా ఏ మెడికల్ షాప్లో అయినా ఇవి దొరుకుతాయి. వీటిని సన్ ఫార్మా కంపెనీ తయారు చేస్తోంది. కానీ ఈ ఫోటోలో కనిపిస్తున్న మాంటెక్ ఐసీ టాబ్లెట్లు మాత్రం నకిలీవి. అచ్చంగా ఒరిజినల్ను పోలినట్టే కనిపిస్తున్నాయి. ప్యాకింగ్లోనూ ప్రింటింగ్లోనూ ఎలాంటి మిస్టేక్ కూడా లేదు. అంత పకడ్బందీగా ప్యాకింగ్ చేశారు. ఇవి నకిలీవా ఒరిజినలా అని గుర్తించడం సామాన్యులకు సాధ్యం కాదు. హైదరాబాద్లోని మలక్పేట్, సంతోష్ నగర్ ప్రాంతాల్లోని మెడికల్ షాపుల్లో ఈ మాంటెక్ ఐసీ టాబ్లెట్లను విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. వీటిని కొనుగోలు చేసిన వారి పరిస్థితేంటో అనేది అంతుపట్టని విషయం. ఈ ఫోటోల్లో ఉన్న లోషన్లు, ఆయింట్మెంట్స్, క్రీమ్స్ ని చూడండి. ధగధగ మెరిసిపోతున్నాయి. ఆకర్షణీయంగా ప్యాకింగ్ చేశారు. Asperflex cream, topical analgesic cream, Medpura, ammonium lactate cream and lotion. చర్మ సంబంధిత సమస్యలు, మచ్చలు వాటికి ఈ ఆయింట్మెంట్స్, లోషన్స్ వాడతారు. కానీ ఇవన్నీ నకిలీవి. ఏ ఒక్కటి ఒరిజినల్ కాదు. ఒరిజినల్కు బాబులా కనిపిస్తున్నప్పటికీ అన్ని ఫేక్. అసలు వీటిని తయారు చేస్తున్న సంస్థ కూడా ఫేకే. ఎలాంటి అనుమతులు లేవు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం బొల్లారం గ్రామంలో Akron formulations India private limited పేరుతో నడుపుతున్న ఓ కంపెనీలో ఇవన్నీ తయారవుతున్నాయి. ఒకడి చేతిలో పాకెట్ పట్టుకుని ముగ్గురు ఫోటోకు ఫోజిస్తున్నారు. వారి చేతిలో ఏముందో తెలుసా? కొండపిండి చూర్ణం. అది కిడ్నీ వ్యాధులను తగ్గిస్తుందట. అది ఆయుర్వేద ఔషధమట. కిడ్నీలోని రాళ్లను మటుమాయం చేస్తుందని చెబుతున్నారు. దానికి శాస్త్రీయ రుజువు ఏంటని అడిగితే మాత్రం తెల్లముఖం వేశారు. ఒకటా రెండా ఇలా అనేక నకిలీ మందులు మన మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఏది నకిలీ, ఏది ఒరిజినల్ అనేది ఎవ్వరికీ తెలీదు. ప్రిస్క్రిప్షన్ మీద డాక్టర్ రాశాడు, మనం కొనుక్కుని మింగుతున్నాం. రోగం తగ్గకపోతే ఈ డాక్టర్ సరిగ్గా చూడలేదు, మంచి మందులు రాయలేదని అభాండాలు వేస్తున్నాం. నకిలీ మందులు, వాటి తయారీదారుల భరతం పడుతోంది Telangana drugs control administration. Sangareddy జిల్లా జిన్నారం మండలం బొల్లారం గ్రామ శివారులో ఉన్న Akron formulations India private limited సంస్థపై రైడ్ చేశారు డీసీఏ అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండా ఆ కంపెనీలు పలు ఉత్పత్తులను తయారు చేస్తున్నట్టు గుర్తించారు. మొత్తం 2 కోట్ల రూపాయల విలువైన క్రీమ్స్, లోషన్స్, ఆయింట్మెంట్స్ ని సీజ్ చేశారు. ఈ మొత్తం వ్యవహారంపై డీసీఏ ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు.
ఇక మౌంటెక్ ఐసీ పేరుతో చలామణి అవుతున్న నకిలీ టాబ్లెట్లను సంతోష్ నగర్లో ఉన్న హైపర్ ఫార్మా అనే మెడికల్ షాప్లో స్వాధీనం చేసుకున్నారు. వీటిని ప్రముఖ ఫార్మా కంపెనీ అయిన సన్ ఫార్మా తయారు చేస్తున్నట్టుగా లేబుల్స్ ఉన్నాయి. అయితే అవి నకిలీవని తేలడంతో వీటిని ఎవరు తయారు చేస్తున్నారు, ఎక్కడ తయారు చేస్తున్నారు, ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనే దానిపై డీసీఏ అధికారులు ఆరా తీస్తున్నారు. కిడ్నీలో రాళ్లను తొలగించే మందంటూ తప్పుడు ప్రచారం చేస్తూ అంటగడుతున్న కొండపిండి చూర్ణాన్ని మెహదీపట్నంలోని ఓ షాపులో స్వాధీనం చేసుకున్నారు. దీనిని ఎల్బీనగర్లోని దేవి న్యాచురల్స్ అనే సంస్థ తయారు చేస్తున్నట్టు గుర్తించారు. ఇక నిజామాబాద్లో పీమైసిటిన్ అనే నకిలీ ఆయింట్మెంట్ని సీజ్ చేశారు. కంటి చికిత్సలో ఉపయోగించే ఈ ఆయింట్మెంట్ పూర్తిగా నకిలీదని తేల్చారు డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు. ఈ 4 కేసుల్లోనూ లోతైన దర్యాప్తు చేస్తున్నారు డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు. నకిలీ మందులు, తప్పుడు ప్రచారాలతో అంటగడుతున్న మందుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఈ మందులతో రోగాలు తగ్గకపోగా ఇతర ఆరోగ్య సమస్యలొచ్చే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు.